దేశానికి స్వాతంత్ర్యం ఎప్పుడొచ్చిందని అడిగితే 1947 ఆగస్టు 15వ తేదీనని చిన్నపిల్లవాడు కూడా టక్కున చెప్పేస్తాడు. ప్రతి ఏటా దేశవ్యాప్తంగా ఆ రోజున స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. అయితే మన దేశంలో భాగమైన ఒక రాష్ట్రంలో రెండుసార్లు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతాయి. అదే ప్రముఖ పర్యాటక కేంద్రమైన గోవా. అవును, గోవాలో ప్రతి సంవత్సరం రెండుసార్లు independence day వేడుకలు నిర్వహిస్తారు. దీని వెనుక చారిత్రక కారణం కూడా ఉంది. భారతదేశం 1947 ఆగస్టు 15వ తేదీన బ్రిటిష్ వారి పాలన నుండి స్వాతంత్రం పొందింది. బ్రిటిష్ వారు భారతదేశానికి రాకముందే portuguese దేశస్థులు గోవాలో స్థిరపడ్డారు. భారతదేశంలో బ్రిటిష్ పాలన ముగిసినప్పటికీ గోవాను portuguese వారు విడిచిపెట్టి వెళ్లలేదు. దేశానికి స్వాతంత్రం వచ్చిన 14 ఏళ్ల తర్వాత అంటే 1961లో గోవాకు స్వాతంత్రం లభించింది. portuguese వారు 1510 నుండి గోవాలో పరిపాలన సాగించారు. అక్కడ నివసిస్తున్న హిందువులను నానా హింసలకు గురిచేశారు. portuguese ప్రభుత్వం ఎవరైనా హిందువులు స్వచ్ఛందంగా క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తే వారికి 15 ఏళ్ల పాటు భూమి పన్ను నుండి విముక్తి కల్పిస్తామని ప్రకటించింది. అయితే portuguese వారు దీనిని వ్యతిరేకించారు. ఈ నేపథ్యంలో 1940 నుంచి గోవాలో స్వాతంత్ర ఉద్యమం తీవ్రమైంది. పలు సత్యాగ్రహాలు నిర్వహించారు. గోవాను మహారాష్ట్రలో కలపాలని కొందరు, కర్ణాటకలో కలపాలని మరికొందరు డిమాండ్ చేశారు. కొందరు portuguese వారి ఆధీనంలో ఉంటూ స్వయం ప్రతిపత్తిని కోరుకున్నారు. మరికొందరైతే పూర్తి స్వాతంత్రం కోరుకున్నారు. ఈ పరిస్థితులను గమనించిన మహాత్మా గాంధీ గోవా విముక్తి విషయంలో అందరూ ఏకతాటిపైకి రావాలని సూచించారు. 1947లో portuguese పాలనకు వ్యతిరేకంగా క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైంది. ఈ ఉద్యమాన్ని అణిచివేయటానికి portuguese ప్రభుత్వం అన్ని విధాలా ప్రయత్నించింది. భారతదేశానికి స్వాతంత్రం లభించాక గోవాను భారత్ స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నించింది. 1961 డిసెంబర్ 18వ తేదీన భారత నేవీ, ఎయిర్ ఫోర్స్తో పాటు 30,000 మంది భారతీయ సైనికులు గోవాపై దాడి చేసి portuguese వారిని గోవా నుంచి తరిమికొట్టారు. ఈ మొత్తం ఆపరేషన్కు భారత సైన్యం ఆపరేషన్ విజయ్ అనే పేరు పెట్టింది. సందర్భాన్ని పురస్కరించుకుని గోవాలో ప్రతి ఏటా డిసెంబర్ 19వ తేదీన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహిస్తారు. అలాగే భారత్లో గోవా భాగమైనందున ఆగస్టు 15వ తేదీన కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతుంటాయి. ఇది ఏడాదిలో 2 సార్లు స్వాతంత్ర వేడుకలు జరుపుకునే గోవా రాష్ట్ర స్టోరీ. చూస్తూనే ఉండండి public court news.